ఆమె నైట్ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్, జూనియర్ డాక్టర్. ఆ డాక్టర్ పైన అఘాయిత్యానికి ఒడిగట్టినటువంటి ఈ దుర్మార్గుడు ఎంత క్రూరంగా అంటే అమ్మాయి కళ్ళల్లో ఈ స్పెక్స్ యొక్క గ్లాసులు పుచ్చుకొని ఉండి నార్మల్గా కాళ్ళు ఈ విధంగా ఉన్న కాళ్ళను వాడు ఈ విధంగా చేసి దుర్మార్గంగా పెల్విక్ బోన్ విరిగిపోయింది. దాదాపు ఒక పది మంది సంబంధించినటువంటి ఈ స్పెర్మ్ కౌంట్ ఎంత ఉంటుందో అంతా తన బాడీలో దొరికింది. మరి ఒక్కడనే ఎందుకు ఇవాళ జీవిత ఖైదు విధించారు, మిగతా వాళ్ళని ఎందుకు పక్కదోవ పట్టించారు అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. దయచేసి దీన్ని గమనించాలి అందరూ కూడా. దీంట్లో బడా బడా వాళ్ళే ఇన్వాల్వ్ అయినప్పటికీ అందుకోసమే వీడికి జీవిత ఖైదుతో సరిపెట్టిర్రా అన్న అంశాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. ఇటువంటి పునరావృతం కావద్దు, వెన్నులో వణుకు బుట్టాలే ప్రతి ఒక్కడికి అని అంటే, ఇటువంటి దుర్మార్గ పనులు చేయకూడదు అని అంటే ఖచ్చితంగా ఉరిశిక్షే, ఉరిశిక్షే, బహిరంగ ఉరి ఉరిశిక్ష చేయాలి బహిరంగంగా. కొన్ని కొన్ని రాష్ట్ర కొన్ని కొన్ని దేశాలలో ఉంది కదా, ఆడవారిని కించపరుచు చూసినా కూడా అంగాన్ని కోసివేస్తారు. ఇటువంటి ఇటువంటి శిక్షాస్మృతులు ఉన్నాయి కదా. ఎందుకు భారతదేశంలో ఇప్పటికి కూడా అంటే ఈ అణిచివేతలకు లేకపోతే ఈ మహిళ మహిళలను ఇబ్బంది పెట్టే దాంట్లో ఎందుకు అంత ఇనిషియేటివ్ శిక్షలు వేయలేకపోతా ఉన్నారు అని అన్నది కొంచెం గమనార్హం. అందుకే భయం లేకుండా పోతా ఉన్నది కొంతమంది దుర్మార్గులకు, కొంతమంది దుర్మార్గులకు భయం లేకుండా పోతా ఉన్నారు. దయచేసి న్యాయస్థానాలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, దీని మీద ఖచ్చితంగా దృష్టి సారించాలి. ఖచ్చితంగా ఇటువంటి పునరావృతం కాకుండా ఏదో అయినప్పుడు అభయనో నిర్భయనో లేకపోతే ఇంకోరో ఇంకోరో అయినప్పుడు వారికి క్యాండిల్స్ పట్టుకొని ఆ రాత్రంతా మనం రోడ్ల మీద తిరగంగానే వాళ్ళ ఆత్మీయం శాంతించదు. మళ్ళీ భవిష్యత్తులో అటువంటి అంశాలు ఏం జరగకుండా ఉండకపోవు. ఎక్కడ నిర్భయ, ఎక్కడి అభయ, ఎక్కడ నిర్భయ, ఎక్కడ అభయ, ఎప్పుడో జరిగినటువంటి నిర్భయ కేసుకు సంబంధించి ఆ కేసులో ఆ ఎవరికైతే వాడికి కఠిన కారాగారమైన శిక్ష విధిస్తే కనుక ఇవాళ ఖచ్చితంగా ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళకు ఈ ఇవాళ అభయకట్ల జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో దయచేసి ప్రభుత్వాలు, న్యాయస్థానాలు చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం, చెప్తా ఉన్నాం, ఇటువంటి నిర్ణయాలు తీసుకోండి. దుర్మార్గుల పట్ల ఖచ్చితంగా ఆ ఆధారాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్లకు శిక్ష ఖచ్చితంగా పడవలసిందే, ఉరిశిక్ష లాంటి శిక్షలు తీసుకురావాల్సిందే. ఇట్లా జీవిత ఖైదు వదిలేస్తే ఇతరి వ్యక్తులలో ఉన్నటువంటి మదిలో ఉన్నటువంటి ఆలోచనలు చంపేసిన వాళ్ళం అవుతాం. దయచేసి ఆలోచన చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.